నేను ఎక్కడుండాలి అని అడుగుతుంది జ్యేష్ఠాదేవి. ఆయన ఏం చెప్తాడంటే, ఎవరైతే భార్యాభర్తలు కొట్టుకు చస్తున్నారో అక్కడికి వెళ్ళిపో. కాళ్ళు ఊపుతా ఉంటారు పడుకొని మంచం పైన, అక్కడికి వెళ్ళి నీ ప్లేస్. అలా కొన్ని ఇండికేషన్స్ ఇచ్చారు. శుభ్రత లేని చోట, నిత్యము దీపం అందుకని పెట్టాలి మనం దేవుడికి. మనం ఏదో దేవుడికి ఫేవర్ చేస్తున్నందుకు కాదు. ఒక్కరోజైనా సరే దీపం పెట్టకపోతే జ్యేష్ఠాదేవికి ఎంట్రీకి ఎలిజిబిలిటీ టికెట్ ఇచ్చినట్టు అనమాట. పాస్పోర్ట్ వచ్చేస్తుంది ఆమెకి. సో ఎక్కడైతే దీపారాధన జరగకుండా కొన్ని రోజుల నుంచి పాడుబడిన ఇల్లులా ఉంటుందో, తుడవని ఇల్లు ఉంటుందో, సూర్యాస్తమయం సూర్యోదయం తర్వాత మొహం బ్రషింగ్ చేస్తారు, స్నానాలు అన్నీ కూడా లేటుగా చేస్తారు. ఇవన్నీ రూల్స్ కొన్ని చెప్పాడు. చెప్పిన తర్వాత there you go అన్నాడు. అని అనగానే ఆమె తిరిగి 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 అంతా కూడా మంచి మోస్ట్ డిసిప్లిన్గా ఉన్నారు అంతా కూడా. విజితా మేడం శిష్యుల్లాగా టోటల్ డిసిప్లిన్గా ఉండేసరికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాల. స్వామి అందరూ చాలా డిసిప్లిన్గా ఉన్నారు, ట్రైనింగ్లో పెట్టేశారు ఆర్డర్లో, ఎలా అంటే పాతాళ లోకంకి వెళ్ళి తపస్సు చేసుకో అంటాడు ఆయన. అప్పుడు పాతాళ లోకానికి వెళ్ళి జ్యేష్ఠాదేవి తపస్సు చేస్తూ ఉంటుంది. ఇక్కడ మహాలక్ష్మి తల్లి వైకుంఠానికి తీసుకెళ్ళాడు. ఇక్కడ ఏమిటంటే మహాలక్ష్మి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు.
అవును.
కాంట్రడిక్షన్ అది. ధనం ఉన్న చోట దరిద్రం ఉండదు, దరిద్రం ఉన్న చోట ధనం ఉండదు.